కొత్త బస్ స్టాండ్ ఆటో యూనియన్ సలహాదారుని, చైతన్య యూనియన్ సభ్యునండి. ముఖ్యంగా తెలియజేయమనగా ఈ విషయంలో మాకు కుడి పెడితే పండగండి, కొడతానంటే భయం, పెడతానంటే ఆశ. మా చిన్న చిన్న జీవితాలు, పెద్ద ఆశలు ఆర్భాటాలు ఏమి ఉండవు మాకు. మా బతుకు మేము బతుకుతున్నాం సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ కింద. ఏదో ప్రభుత్వాలు ఇచ్చిన చిన్న చిన్న సహాయాలు తీసుకుంటూ ముందుకు జీవనం సాధిస్తున్నామండి. ఈ విషయంలో ప్రభుత్వాలు కొన్ని నిర్ణయాలు తీసుకున్నాయి. రాబోయే ప్రభుత్వం లేదా కాబోయే ఉన్న ప్రభుత్వం అయినా సరే, ప్రతిపక్ష ప్రభుత్వం అయినా సరే, ఫ్రీ బస్సు అనే పథకం అనగానే మా గుండెలో రాయబడినట్టు అయింది. మా జీవనాధారం ఎలాగా, మా బతుకు తెరువు ఎలాగా అనే టైంలో సందేహంలో పడిపోయాం. మళ్ళీ ఈ మేనిఫెస్టోని వైఎస్ఆర్ కూడా వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ కూడా పెడతదేమో అనే భయాందోళనగా ఉన్నాం. అది వాళ్ళు పెట్టకపోవడం మాకు చాలా సంతోషం. అది కాక ఎప్పుడు ఇచ్చే సంవత్సరానికి పదివేలు కాకుండా మేము అన్నీ పెంచుతామని కూడా అన్నారు. అది కూడా చాలా స్వాగతించదగ్గ విషయం. ఇలాగా జగన్మోహన్ రెడ్డి గారు ఆటోల విషయంలో చాలా చిన్న చూపు కాదండి, చాలా పెద్ద చూపే. మా ముందు కేసులు రాయించాలి కానీ ఇటువంటివి కానీ చాలా ఇబ్బందులు ఉంటాయండి మామూలుగా. అటువంటివన్నీ మా దరిదాపులకు రానివ్వకుండా చూసుకున్నారు ఇప్పుడు దాకా, అలాగే కూడా చూసుకుంటారని ఆశపడుతున్నామండి. అలాగే మాకు గన్సీని గారు ఎమ్మెల్యే గారు, ఆయన కూడా ఏమైనా చిన్న కష్టం వచ్చినా సరే, ఆటోల నిమిత్తం ఏమొచ్చినా సరే ముందు మేము వెళ్ళగానే మాకు స్పందించడం, ఆయన శక్తిని మించి మాకు సాయం చేయడం కూడా జరుగుతుంది అనేక విషయాల్లో. దానికి మేము చాలా సంతోషపడతామండి. నేను ముందుగా చెప్పినట్టు కొడతానంటే భయం, పెడతానంటే ఆశలాగా ఈ పథకాలు ఏవైతే ఉన్నాయో కొన్ని వరకు తగ్గించేయాలని ప్రభుత్వాన్ని వేడుకుంటున్నామండి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఎట్టినందుకు కూడా చాలా సంతోషం. మేము దీనికి ఈరోజు కార్యక్రమంగా మా వంతు ఆటో వాళ్ళ చిన్న కృతజ్ఞత ఒక పాల ప్యాకెట్ వేసి మా ముందు దయించినందుకు వాళ్ళకి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నామండి ముఖ్యమంత్రి గారికి మరియు శాసనసభ్యులు గంది శ్రీనివాస్ గారికి. ఈ విషయంలో మేము చాలా రుణపడి ఉంటామండి. ఇలాగే ప్రతిపక్షాలు కూడా వెనక్కి తీసుకోవాలని మాట, మమ్మల్ని నిరుత్సాహపరచకూడదని, మా బతుకు తెరువు ఇలాగ కొనసాగించాలని, మేము ఎవరి మీద ఆధారపడే వాళ్ళం కాదు. మాకు మాకు సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ చేసుకున్న వాళ్ళం, మాకు ఇంతకు మించి ఆశలే ఉండవండి. దయచేసి ప్రభుత్వాలు గుర్తించండి. అలాగే అధికారంలో ఉన్న ప్రభుత్వం మమ్మల్ని గుర్తించినందుకు చాలా సంతోషం, కృతజ్ఞతలండి. Thank you అండి. Thank you.